సార్వత్రిక ఎన్నికలకు సమయం సమీపిస్తోంది. మరో రెండు నెలల్లోపే ఎన్నికల నగారం మోగనుంది. ఈసారి కేంద్రంలో అధికారం కోసం ఒకవైపు ఎన్డీఏ కూటమి, మరోవైపు ఇండియా కూటమి హోరాహోరీగా తలపట్టానికి సిద్ధమయ్యాయి. రెండు వేల పద్నాలుగు నుంచి మోడీ మానియాతో bjp నేతృత్వంలోని ఎన్డీఏ అధికారం సాధిస్తూ వచ్చింది. ఈసారి ఎన్డీఏకు చెక్ పెట్టి అధికార మార్పు చేయాలని కాంగ్రెస్ కూటమి గట్టిగా ప్రయత్నిస్తోంది. దీనికి ధీటుగా ఎన్డీఏ కూటమి కూడా హ్యాట్రిక్ దిశగా ప్రణాళికలు రచిస్తోంది. ఎన్డీఏ కూటమిలో ముప్పై ఎనిమిది పార్టీలు ఉన్నాయి. ఈ రెండు కూటమిలతో సంబంధం లేకుండా కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. వాటిపై bjp కూటమి ఫోకస్ పెట్టింది. ప్రస్తుతం సౌత్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, అలాగే భారత రాష్ట్ర సమితి వంటి పార్టీలు ఏ కూటమిలోనూ లేవు. అలాగే జాతీయ స్థాయిలో మరికొన్ని పార్టీలు ఇండిపెండెంట్ గా ఉన్నాయి. దాంతో వీటిని తమ కూటమిల్లో కలుపుకునేందుకు రెండు కూటములు ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గెలుపు కోసం ఎన్డీఏ కూటమి ఎలాంటి వ్యూహాలు రచిస్తుందో చూద్దాం. నరేంద్ర మోదీ నేతృత్వంలో రెండు సార్లు సొంతంగా అధికారంలోకి వచ్చిన bjp ముచ్చటగా మూడోసారి వచ్చేందుకు వ్యూహాలు రచిస్తోంది. bjp ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో చాలా చోట్ల తిరిగి అధికారంలోకి రావడంతో గెలుపుపై ధీమాగా ఉన్నారు. అలాగే ప్రజా వ్యతిరేకత ప్రభావం చూపకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రచారం చేయడం ద్వారా ప్రయోజనం పొందాలని యత్నిస్తున్నారు. bjp రెండు సార్లు అధికారంలోకి రావడానికి కారణమైన ఉత్తరప్రదేశ్లో వివిధ మార్గాల ద్వారా ప్రత్యేక ముద్ర వేసి ఓటు బ్యాంకును కాపాడుకుంటున్నారు. అలాగే రామ మందిరంలో రాముడి ప్రాణప్రతిష్ఠ ద్వారా ప్రధానమైనటువంటి హిందూ వర్గం ఓట్లపై ఫోకస్ చేస్తున్నారు. ఇక గుజరాత్, మధ్యప్రదేశ్లలో ఆలయాల అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నారు. అదే సమయంలో రక్షణ పరంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. bjp జాతీయవాదం పేరుతో ఓట్లు రాబడుతోంది. కార్గిల్ నుంచి ఆ తర్వాత జరిగిన పలు సరిహద్దు పరిణామాలు బీజేపీకి కలిసొచ్చాయి. ఈసారి ఈ విషయంలో గట్టిగానే కృషి చేస్తోంది. అత్యాధునిక ఆయుధాలు, విమానాలు కొనుగోలు చేస్తూ రక్షణ పరంగా రాజీ లేని ధోరణి కనపరుస్తోంది. అలాగే ప్రస్తుతం ఐదో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఉన్న భారత్ రాబోయే సంవత్సరాల్లో మూడో స్థానానికి చేరాలని లక్ష్యంగా పెట్టుకుని దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేలా ప్లాన్ చేస్తోంది. మోదీ ప్రభుత్వ విదేశీ విధానంపై కూడా ప్రజల్లో సానుకూలత ఉంది. దాన్ని మరింతగా ప్రచారం చేయాలని భావిస్తోంది. అలాగే ప్రతిపక్షాల అనైక్యతను క్యాష్ చేసుకునేలా ప్లాన్ చేస్తోంది. వివిధ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల పరిస్థితి భిన్నంగా ఉంది. అలాగే ప్రతిపక్షాల మధ్య ఐక్యత లేదు. దాన్ని అనుకూలంగా మార్చుకునే దిశగా అడుగులు వేస్తోంది. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకల్లో అధికారంలో ఉంది. తమిళనాడు, జార్ఖండ్, బీహార్లో సంకీర్ణ ప్రభుత్వాల్లో కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ దాని మిత్రపక్షాల పరిస్థితి ఇలా ఉంటే తటస్థంగా ఉండే ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ వంటి నాయకులు కీలకంగా మారనున్నారు. అలాగే ఏపీలో నేతల పరిస్థితులను అనుకూలంగా మార్చుకుంటూ అక్కడ ఆరు నుంచి ఎనిమిది సీట్లలో పాగా వేసేలా ప్లాన్ చేస్తుంది. అక్కడి నేతల బలహీనతల్ని తన బలంగా మార్చుకునే ప్లాన్ చేస్తోంది. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోడీ ఉండాలనే నినాదంతో bjp కూటమి ముందుకు వెళుతోంది. ఇప్పటికే వికసిత్ సంకల్ప్ భారత్ యాత్ర పేరిట ప్రజలకు ప్రభుత్వ పథకాలను వివరించేందుకు కార్యక్రమాన్ని రూపొందించుకుంది. తాజాగా ayodhya ram mandir నిర్మాణాన్ని ఎన్నికల్లో అనుకూలంగా మార్చుకోవాలని ప్లాన్ చేస్తోంది. bjp వల్లే రామ మందిర నిర్మాణం జరిగిందనే టాక్ ను ప్రజల్లోకి తీసుకువెళ్లడంపై ఫోకస్ పెడుతోంది. ఆలయ నిర్మాణానికి సంబంధించిన క్రెడిట్ పూర్తి స్థాయిలో సొంతం చేసుకోవాలని bjp ప్లాన్ చేస్తోంది.
ayodhya నుంచి అన్ని రాష్ట్రాలకు అక్షింతలను పంపి వీలైనంత విస్తృత ప్రచారం చేపట్టి హిందువుల ఓట్లను పార్టీ వైపుకు లాక్కోవాలని భావిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల కోసమే ఎన్నికల ముందు ayodhya రాముడి ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారనే చర్చలు సాగుతున్నాయి. అలాగే చిన్న పార్టీలను కలుపుకుని పక్కా వ్యూహంతో ముందుకు సాగుతోంది. అభ్యర్థుల గెలుపోటములను కొద్ది శాతం ఓట్లే నిర్దేశిస్తాయి. ఈ పరిస్థితుల్లో కలిసొచ్చే ప్రతి ఓటు విలువైనదే అన్న చందంగా చిన్న పార్టీలను అక్కున చేర్చుకుంది. ఎన్డీఏలో ఉన్న చాలా పార్టీలకు చట్టసభల్లో ప్రాధాన్యత లేదు. ఆంధ్రప్రదేశ్లోని జనసేన సహా మిగతా పార్టీల ప్రాతినిధ్యం చాలా తక్కువ. అయినప్పటికీ ఎంతో కొంత ఓటు బ్యాంకుంది. పార్టీలు కొన్ని సామాజిక వర్గాల్లో పట్టు కలిగి ఉన్నాయి. ఏపీలో జనసేనకు కాపు సామాజిక వర్గం అండగా ఉంటుందనే అంచనాలున్నాయి. ఈ తరహాలోనే లోక్ జనశక్తి, హిందుస్థాన్ ఆవాం మోర్చా వంటి రాజకీయ పార్టీలకు ఆ రాష్ట్రంలో దళిత, బహుజన వర్గాల్లో పట్టుంది. ఉత్తరప్రదేశ్లో అప్నాదళ్కు కుర్మీ సామాజిక వర్గంలో పట్టుండగా సుహేల్ దేవ్ భారతీయ సమాజ్ పార్టీకి ఓబీసీల్లోని రాజ్భర్ సామాజిక వర్గంలో పట్టుంది. ఇలా దేశంలోని అనేక సామాజిక వర్గాల్లో పట్టున్న పార్టీలు ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలుగా కనిపిస్తున్నాయి. ఓబీసీల్లో పట్టు బిగించి హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో విజయాలు సాధిస్తున్న bjp దళితులు, గిరిజనులు, ముస్లిం వర్గాల్లోనూ నిరాదరణకు, నిర్లక్ష్యానికి గురైన ఉపవర్గాలను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తోంది. చిన్న పార్టీలతో కలిసి ఎన్నికల్లో పోటీ చేయడం వల్ల అదనపు ఓటు బ్యాంకు చేరడమే కాదు, ఎన్నికల సమయంలో పొత్తులు, సీట్ల సర్దుబాటు దగ్గర గొడవలకు ఆస్కారం ఉండదు. బలమైన ప్రాంతీయ పార్టీలతో పొత్తులు పెట్టుకుంటే సీట్లలో సింహభాగాన్ని వారికే ఇవ్వాలి. వాళ్ళిచ్చే కొన్ని సీట్లతో సరిపుచ్చుకోవాలి. రెండు వేల పద్నాలుగులో ఏపీలో తెలుగుదేశం జనసేనతో కలిసి పోటీ చేసిన bjp మంచి ఫలితాలు సాధించింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏను వీడి కాంగ్రెస్తో జట్టు కట్టింది. ఇలాంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకున్న కమలనాథులు బలమైన పార్టీల కంటే చిన్న పార్టీలే నయం అనుకుంటున్నారు. వీరితో పాటు మోదీ నినాదం, పైన పేర్కొన్న ఇతర అంశాలతో వివిధ రాష్ట్రాల్లో పాగా వేయాలని చూస్తోంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.